ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాను ఎత్తివేస్తురు అనే ఆలోచనతో మరి జిల్లా ఒకవేళ ఎత్తివేస్తే మరి జిల్లా పరిరక్షణ సమితి తరపున మరి అప్పుడున్న జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఏ రకమైతే ఉద్యమాలు చేసినామో మరి ఎత్తివేసే ఆలోచన ప్రభుత్వానికి ఉంటే అదే తరహాలో ఉద్యమం చేస్తామనే ఆలోచనతో పెట్టిన ప్రెస్ మీట్ను మరి రాజకీయ కోణంలో చూపిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుపెట్టనీయం, కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో డిపాజిట్ రాకుండా చేస్తామని మాట్లాడడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రాజకీయ దురుద్దేశం ఉండకూడదు, ఎన్నికల జోలి ఉండకూడదు అనే ఉద్దేశంతో కేవలం సామరస్యంగా అంటే జిల్లా ఎత్తివేస్తామని ధోరణి వస్తే సామరస్యంగా మరి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయాలని మాత్రమే ఉద్దేశంతో పెట్టిన దాన్ని మరి రాజకీయ కక్ష కోణంతో మాట్లాడడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
గత వారం 10 రోజుల నుండి సోషల్ మీడియా వేదిక ద్వారా కొంతమంది పనికిమాలిన వెధవలు సిరిసిల్ల జిల్లాను ఎత్తివేస్తారని చెప్పి పుకార్లు పుట్టించిన నేపథ్యంలో సిరిసిల్ల జిల్లా సాధన సమితి, సిరిసిల్ల జేఏసీ ఆధ్వర్యంలో నిన్నటి రోజున పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి జిల్లా ఆవశ్యకతను తెలియజేస్తూ జిల్లా ఉద్యమాన్ని ఏ విధంగా పుణికిపుచ్చుకొని జిల్లా సాధించినామో ఆ విషయాన్ని ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసి జిల్లాల విషయంలో ఆలోచించాలని ఒక రెఫరెండం ఈ వేదిక ద్వారా ఇవ్వాలని చెప్పి నిన్నటి రోజున పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంలో ఉద్యమానికి సంబంధం లేని ఒక వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ సిరిసిల్ల జిల్లా వద్దు అని చెప్పి తన పబ్బం గడుపుకుంటూ రాష్ట్రమంతా తిరుగుతున్న కేటీ రామారావుకు ఈ ప్రాంతంలో చెంచాగిరి చేస్తున్న ఒక నాయకుడు పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ జిల్లా ఎత్తివేస్తే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా అని బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నాడు. సిరిసిల్ల జిల్లా ప్రజలు గమనించాలి. ఇదే సందర్భంలో మీరందరూ ఒక ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే కేటీ రామారావు గారు అనే వ్యక్తి మొట్టమొదటిగా సిరిసిల్ల జిల్లాకు వ్యతిరేకమైన వ్యక్తి, పచ్చి వ్యతిరేకి. ఎందుకంటే నాడు సిరిసిల్ల జిల్లా ఉద్యమం జరుగుతున్న సందర్భంలో సిరిసిల్ల జిల్లాలో మౌలిక వసతులు లేవు, జిల్లా ఏర్పాటు చేయడానికి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది, సిరిసిల్ల జిల్లా ఏర్పాటు కాదు అని చెప్పి పలు సందర్భాలలో పత్రికా సమావేశం ద్వారా, డిబేట్ ద్వారా, టీవీ సమావేశాల ద్వారా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా సిరిసిల్ల జిల్లా ఏర్పాటును, ఎందుకంటే ఇది ధార్మిక కార్మిక క్షేత్రం, భారతదేశంలోనే దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ ప్రాంతాన్ని సుప్రసిద్ధంగా వెలుగుతున్న ప్రాంతం కాబట్టి దీన్ని జిల్లా ఏర్పాటు చేస్తే ఇక్కడ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందుతారని చెప్పి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు జిల్లా సాధన సమితి పేరు మీద గౌరవనీయులు బుసవేణి గారి ఆధ్వర్యంలో ఆ రోజు జిల్లా పోరాటానికి నాంది పలకడం జరిగింది. ఆ నాంది క్రమంలో ఈ వేదిక మీద కూర్చున్న మేమందరం ఒక కార్యకర్తలాగా జిల్లా ఏర్పాటును ఆవశ్యకతను ప్రజల్లోకి తీసుకుపోయి ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్ర. నిన్నటి రోజున మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జిల్లా ఎత్తివేస్తాడు, రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు, దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి ప్రజలను తప్పుదో పట్టించే విధంగా కేటీఆర్ గారి సూచన మేరకు, ఎందుకంటే రాష్ట్రంలో ఏ ఒక్క బీఆర్ఎస్ ఎంపీగా గెలవలేని సందర్భం ఉన్నది, ఒక్క ఎంపీ సీట్ అన్నా గెలవాలి, మా ఇజ్జత్ కాపాడుకోవాలని చెప్పి ఈ కుట్రకు పాల్పడుతున్న కేటీ రామారావు గారు ఒక నిమిషం ఆలోచించాలి. ఎందుకంటే మీ పరిపాలన, మీ నోటి దురుసు, మీ నోటి నుండి వెలువడే ప్రతి మాట అబద్ధం, మీ పరిపాలనలో ప్రతి భాగం అబద్ధమే. నాడు అధికారంలో ఉన్న 9 సంవత్సరాలు అబద్ధ పరిపాలన కొనసాగించి ప్రజలను నట్టేట ముంచిర్రు. ఈరోజు మరొకసారి ఎంపీ ఎలక్షన్లు అడ్డం పెట్టుకొని ఒక సీటు గెలవం, కనీసం ఇక్కడ డిపాజిట్ అన్న కాపాడుకోవాలన్న ఉద్దేశంతో సిరిసిల్లా జిల్లా ఎత్తివేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు మీరు తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. దానికి మీ వంది మాగాదులు అందరూ కలిసి ఈరోజు చెంచాగిరితోని ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారు. ఇటు విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు సిరిసిల్లా జిల్లా సాధనలో నికార్సన కార్యకర్తలుగా ఈ వేదిక మీద ఉన్న మేమందరం ఎన్నో ఉద్యమాలను చేసి కష్ట నష్టాలకు ఓర్చుకొని జైలు పాలై జైల్లోకి వెళ్ళిన చరిత్ర అందరిది. ఇక్కడ ఇంకా కొంతమంది మిత్రులు ఇక్కడికి రాలేకపోయారు. జైలుకి వెళ్ళిన మిత్రులు మునిగల రాజు కావచ్చు, చొక్కాల రాము కావచ్చు, ఇలా చాలామంది వీళ్ళందరూ ఉన్నారు, ఇక్కడ రాలేదు. వీరందరూ ఈరోజు వాళ్ళంతా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే నిన్నటి రోజున మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వ్యక్తిగతంగా మీ గురించి మాట్లాడదలుచుకోలేము. మీరు జిల్లా ఉద్యమ సందర్భాన్ని గుర్తు చేస్తూ మీరు ఖబర్దారని కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నారు కాబట్టి ఈరోజు మీ గురించి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. మీరు మీ గత చరిత్ర చూసుకోవాలి. జిల్లా ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మీరు ఎక్కడ ఉన్నారు, మీరు చేస్తున్న పని ఏంటిది, మీరు ఈ ప్రాంత ప్రజలందరూ మీ ఏ విధంగా మిమ్మల్ని చూస్తారు అనేది ఒక అవగతం చేసుకోవాలి, ప్రజల్లోకి రావాలి. ఇక్కడ మీ పప్పులు ఉడుకుతలేవు. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ 4 నెలల్లో ప్రజాపాలన అందిస్తున్నారు. దాన్ని ఓర్వలేక మీరు దాన్ని అవగతం చేసుకునే పరిస్థితి లేక పరిపాలన గత పరిపాలనలో మీరు అధికారం కోల్పోయిన మత్తులో పాపం కేటీ రామారావు గారికి నిత్యం రేవంత్ రెడ్డి గారి కళలు వచ్చి చెప్తున్నట్టే ఆయన 3-4 సార్లు మాట్లాడుతున్న జిల్లాలు ఎత్తివేస్తారట రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు పడ్డ కళను ఈరోజు ఇక్కడ ఉండగా చెంచగాళ్ళకు ఫోన్ చేసో లేకపోతే దేని ద్వారా ఫోన్ చేసి జిల్లా ఎత్తివేస్తారో దాని మీద సమావేశంలో మాట్లాడటం చెప్పి ఒక తప్పుడు విధానాన్ని అనుసరిస్తూ ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే సిరిసిల్ల జిల్లా అనేది ఉద్యమకారుల ఫలితం. ఆ ఉద్యమాలు చేసిన వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో సిరిసిల్ల జిల్లాను ఎత్తివేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇది పోరాడి సాధించుకున్న సిరిసిల్ల జిల్లా. దీని అందరూ ఆ రోజు ప్రజలందరూ ఏకమై పెద్ద ఎత్తున తరలివచ్చి సిరిసిల్ల జిల్లాను సాధించుకోవడం జరిగింది. ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాకు వ్యతిరేకమైన కేటీ రామారావును 4 నెలలు ఈ ప్రాంతానికి రానివ్వకుండా రాళ్లతోని చెప్పులతోని కొట్టి మేము జైళ్ళ పాలై ఈ సిరిసిల్ల జిల్లాను సాధించుకున్నాం. ఆ రోజు కూడా గౌరవనీయులు ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా తన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సిరిసిల్ల ప్రాంతంలో అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యమకారులందరినీ ఉత్సాహపరుస్తూ పెద్ద ఎత్తున మద్దతు తెలపడం జరిగింది. ఆ మద్దతును కొనసాగిస్తూ ఈరోజు ఏదైతే పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పడిన జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలలో కొన్ని మౌలిక సదుపాయాలు సరిగా లేవు, విభజన చట్టాలకు అనుగుణంగా చేయలేదు అని ఒక డిబేట్లో మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ ఈరోజు ఏదో రేవంత్ రెడ్డి గారు జిల్లాలను తీసేస్తున్నారని చెప్పి కేటీ రామారావు గారు తప్పుడు ప్రచారం శ్రీకారం చుట్టింది. కాబట్టి దయచేసి సిరిసిల్ల ప్రజలు మరొకసారి కేటీ రామారావు గారు మాట్లాడుతున్న ఉచ్చులో పడకండి. ఎందుకంటే ఆయన సిరిసిల్ల జిల్లాకు బద్ద వ్యతిరేకి. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల జిల్లాకు ఏం చేసింది లేదు.
Yeah.